హాయ్ అండి, welcome to trendy Chinni thoughts. కొన్ని ప్లేసెస్లో ఉండే ఇళ్లల్లో ఈవినింగ్ మనం లైట్ వేసే టైంకి ఇలా ఎక్కువగా ఇంట్లోకి రెక్కల పురుగులు అనేవి వస్తుంటాయి కదండి. ఇవి ఎక్కువగా రావటం వల్ల చూడటానికి ఇల్లంతా చిరాకుగా అనిపిస్తుంటుంది. అలాగే కొన్ని రెక్కల పురుగులు ఫ్లోర్ మీద కూడా పడి ఫ్లోర్ కూడా చూడటానికి మెస్సీగా తయారవుతుంది. ఇలా రెక్కల పురుగులు వచ్చినప్పుడు అవి త్వరగా పోవాలి అంటే ఈ చిన్న రెమెడీని చేసి చూడండి. వెల్లుల్లిపాయలు ఒలిచినప్పుడు ఇలా వెల్లుల్లి పొట్టు అనేది వస్తుంటుంది కదండి. ఈ వెల్లుల్లి పొట్టును కొద్దిగా తీసుకుని దీంతో పాటు బిర్యానీ ఆకులు కూడా వేసి ఈ రెండింటిని కలిపి బాగా బూడిద అయ్యే వరకు మండించాలి. ఇలా మండించడం వల్ల వీటి నుండి వచ్చే పొగకి రెక్కల పురుగులు అనేవి క్రింది పడి చనిపోవటం కానీ లేదా బయటకు పారిపోవటం కానీ జరుగుతుంది. ఇవి బాగా మండిన తర్వాత లైట్స్ ఆఫ్ చేసేస్తే గనక ఈ పొగకి మనకి పురుగులు అనేవి బయటకన్నా పోతాయి లేదా కింద అయినా పడి చనిపోతాయి అన్నమాట. చూడండి, ఫ్లోర్ మీద ఎలా కొన్ని పురుగులు అనేవి కొట్టుకుని చనిపోతున్నాయో ఇలా కొన్ని పురుగులు అనేవి మనకి చనిపోతాయి, అలాగే కొన్ని బయటకు పారిపోతాయి. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.